నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. టెక్నాలజీ టెక్నాలజీని ఉపయోగించుకుని ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం, టెక్నాలజీ ద్వారా సంపద సృష్టించడం, ఈ మాటలు ఎక్కడ వినిపించినా, దీని గురించి ఎక్కడ చర్చ వచ్చినా సరే మనకి మొదటిగా గుర్తొచ్చే పేరు చంద్రబాబు నాయుడు. ఎస్, టెక్నాలజీ గురించి దేశం మొత్తం మీద ఆయనకున్నంత అవగాహన ఏ ముఖ్యమంత్రికి లేదంటే అతిశయోక్తి కాదు. ఇప్పుడు మళ్ళీ ఆ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఒక రెండు నూతన ఆవిష్కరణల్ని, టెక్నాలజీని ఉపయోగించుకుని రెండు నూతన విధానాల్ని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ చేయటం జరిగింది. ఆ శాఖలో ఈ శాఖలోని కాదు, ఏకంగా పోలీస్ శాఖలోనే ఈ రెండు నూతన విధానాలను ఇంప్లిమెంట్ చేసి నేరాల కట్టడి కోసం, నేరాలు జరగకుండా ఆపేందుకు, అదుపు చేసేందుకు చర్యలు తీసుకోవటం జరిగింది. సో టెక్నాలజీకి మారుపేరుగా నిలిచినటువంటి చంద్రబాబు నాయుడు ఆయన ఎలాంటి విధానాలను ఇప్పుడు పోలీస్ శాఖలో ప్రవేశపెట్టాడు, ఆ రెండు విధానాలు ఏ రకంగా ఉండబోతున్నాయి, ఏ రకంగా మేలు చేయబోతున్నాయి అనేది ఈ వీడియోలో నేను క్లుప్తంగా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఆశాంతం విని మొత్తం వీడియో చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో ఏంటా రెండు విధానాలు, దాని ద్వారా వచ్చేటువంటి ఉపయోగాలు ఏంటి అని మాట్లాడుకునే ముందు, టెక్నాలజీ ద్వారా నేరాలు అరికట్టొచ్చని చెప్పేసి, టెక్నాలజీ ద్వారా అనేక రకాల ఉపయోగాలు పోలీస్ శాఖకు అందుబాటులో ఉంటాయి, తెలుసుకొచ్చుకోవచ్చు అని చెప్పేసి వివిధ దేశాల్లో, ముఖ్యంగా పాశ్చాత్య దేశాల్లో అనేక సార్లు రుజువైంది కూడా. ఇప్పటికీ అనేక దేశాల్లో వాటిని వాడుతూ ఉన్నారు కూడా, చాలా సమర్థవంతంగా ఉపయోగించుకుంటూ ఉన్నారు. అంటే మాన్యువల్ పద్ధతులనే కాకుండా నూతన విధానా నూతన అధునాతన విధానాలను కూడా ఉపయోగించుకొని నేరాలను అరికట్టడం జరుగుతుంది. ఆ నేపథ్యంలోనే దాని నుంచి స్ఫూర్తి తీసుకుని ఇప్పుడు విజయవాడ నగరంలో ఒక అద్భుతమైనటువంటి విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చారు. తాజాగా విజయవాడ కమిషనర్ కూడా దీని గురించి ఒక ప్రెస్ మీట్, ప్రత్యేకంగా ప్రెస్ మీట్ పెట్టి మరీ మాట్లాడటం అయితే జరిగింది. ఆ విధానం ఏంటయ్యా అంటే, ఆ విధానం ఏంటంటే ఈ పహారా. ఎస్, ఈ పహారా అనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విజయవాడ మహానగరంలో అమల్లోకి వచ్చింది. అసలు ఈ పహారా అనేది ఎలా ఉంటుంది అనేది నేను ఫస్ట్ వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. సహ సహజంగా మనకి రాత్రిపూట మహానగరాల్లో కానివ్వండి, చిన్న చిన్న సిటీస్లో కానివ్వండి, టౌన్లో అయినా సరే పోలీసుల పహారా ఉంటుంది. వాళ్ళు గస్తీ తిరుగుతూ ఉంటారు, పెట్రోలింగ్ వాహనాలు మనకి తారసపడుతూ ఉంటాయి. కొన్ని కొన్ని చోట్లయితే బీట్ కానిస్టేబుల్స్ ఎక్కువగా రౌండ్లు తిరుగుతూ ఉంటారు. అంటే పోలీసుల్ని బీట్ల వారీగా విభజించి వాళ్ళకి ఆ డ్యూటీ ఇస్తుంటారు. ఫలానా వాళ్ళకి ఫలానా బీట్, ఫలానా వాళ్ళకి ఫలానా బీట్ అని చెప్పేసి వాళ్ళకి విధులు అప్పగిస్తూ ఉంటారు. ఆ రాత్రంతా అతను ఆ బీట్లో పహారా కాస్తూ ఎన్నిసార్లు తిరిగారు ఏంటి వీటన్నిటిని ఒక రిజిస్టర్లో నోట్ చేసి సంతకం పెట్టిస్తూ ఉంటాడు అనమాట. తెల్లారి ఆ ఆ పోలీస్ స్టేషన్ సంబంధించినటువంటి ఎస్ఐ ఎవరైతే ఉన్నారో ఒకసారి దాన్ని పరిశీలించి, ఇక్కడ బాగానే తిరిగారు, ఇక్కడ కొంచెం ఆలస్యమైంది, ఇక్కడ ఇంకా పెంచితే బాగుంటుంది అని చెప్పేసి అతను సూచనలు చేస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే ఏదైనా దొంగతనం జరిగినా, ఏదైనా హత్య జరిగినా, ఏదైనా జరగకూడనటువంటి అసాంఘిక కార్యక్రమాలు ఒక చోట జరిగినా సరే వెంటనే ఆ బీట్ కానిస్టేబుల్ని పిలిచి, నువ్వు వెళ్ళినప్పుడు ఏం జరిగింది, నువ్వు బీట్లో ఉన్నప్పుడు పహారా కాస్తున్నప్పుడు జరిగిందా, లేదంటే నువ్వు బయటకు వచ్చిన తర్వాత జరిగిందా అని చెప్పేసి ఆరా తీయటం, ఇతని అలసత్వం ఏదన్నా ఉంటే వెంటనే సస్పెండ్ చేయటం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అతను మాన్యువల్గా రిజిస్టర్లో నోట్ చేసి సంతకం పెట్టిందే సహజంగా నమ్మాల్సిన పరిస్థితి. దానికి ఆధారాలు, సాక్ష్యాలు ఇలాంటివి ఏవి ఉండవు. ఈ నేపథ్యంలోనూ కొంతమంది పని దొంగలు ఏం చేస్తూ ఉంటారంటే, వెళ్ళినా వెళ్ళకపోయినా సరే ఆ రిజిస్టర్లో ఫలానా చోటుకి వెళ్ళాను, ఫలానా టైంకి వెళ్ళాను, ఫలానా చోట తిరిగాను అని చెప్పేసి మొత్తానికి ఏదో ఫేక్ వివరాలు నమోదు చేసి సంతకం పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటారన్నమాట. అలా ఫేక్ వివరాలు నమోదు చేయడం ద్వారా ఒక్కోసారి అసాంఘిక కార్యకలాపాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఫలానా బీట్ కానిస్టేబుల్ ఫలానా చోట తిరుగుతూ ఉంటాడు, వీడు బద్దకిస్టు, వీడేం పనిచేయడు, కాబట్టి మనం ఆ ప్రాంతంలో యథేచ్ఛగా దొంగతనాలు చేయొచ్చు, హత్యలు చేయొచ్చు, ఇంకేమైనా చేయొచ్చు అని చెప్పేసి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే నేరస్తులకి అదొక అనువుగా ఉంటుంది. లేదంటే ఈ బీట్ కానిస్టేబుల్కి డబ్బులు ఇచ్చేసి లోబర్చుకొని రకరకాల అసాంఘిక కార్యకలాపాలు కూడా కొంతమంది చేస్తూ ఉంటారు. ఇప్పుడు వాటన్నిటికీ చెక్ పెట్టేదే ఈ ఈ పహారా. అంటే ఒక కానిస్టేబుల్ అక్కడికి వెళ్ళి పహారా కాస్తున్నాడా లేదా అనేది ఆన్లైన్లో మానిటర్ చేసేటటువంటి విధానం అన్నమాట. ఆ పెడుతున్నటువంటి కానిస్టేబుల్ సెల్ ఫోన్లో ఈ యొక్క యాప్ని డౌన్లోడ్ చేస్తారు. దాని ద్వారా అతని జీపీఎస్ లొకేషన్ ఆధారంగా ఎక్కడికి వెళ్ళాడు, ఏ రూట్లో ఎంటర్ అయ్యాడు, ఎంతసేపు తిరిగాడు, ఏ ఏ గల్లీల్లోకి వెళ్ళాడు, ఇవన్నీ టోటల్గా టోటల్గా నిరంతరం మానిటర్ చేయబడుతుంది, నిరంతరం చెక్ చేయబడుతుంది. ఫలానా పన్నెండు గంటల పది నిమిషాల ప్రాంతంలో ఇతను ఎక్కడున్నాడు, చెప్పిన ప్లేస్కి వెళ్ళాడా లేదా, అతని బీట్లో సమర్థవంతంగా అతని డ్యూటీ చేస్తున్నాడా లేదా, ఫలానా ఒంటి గంట నలభై నిమిషాలకి ఎక్కడున్నాడు, ఎక్కడ తిరుగుతున్నాడు, మనం చెప్పినటువంటి ప్రాంతాల్లో తిరుగుతున్నాడా లేదా, ఇంకా బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ ఇలాంటివి ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాల్లో కొంచెం సంఖ్య ఎక్కువ పెంచుతూ ఉంటారనమాట. మరి వాళ్ళంతా నిజంగానే ఆ ప్రాంతాల్లో గస్తీ కాస్తున్నారా లేదంటే ఊరికే మాటలు చెప్పి సంతకం పెడుతున్నారా అనేది ఇక మీద చాలా క్లియర్గా తెలుస్తుందన్నమాట. వాళ్ళు ఆ ప్రాంతానికి వెళ్ళారా లేదా, ఈ లోపల ఏదన్నా ఒక చోట ఏదన్నా యాక్సిడెంటో లేదంటే మర్డరో ఇంకోటో ఇంకోటో జరిగిందంటే వెంటనే కంట్రోల్ రూమ్కి ఫోన్ వస్తుంది. అలా ఫోన్ వచ్చిన వెంటనే వీళ్ళు ఆ ప్రాంతానికి దగ్గరగా ఏ కానిస్టేబుల్ ఉన్నాడు, ఏ బీట్ నడుస్తోంది అనేది కూడా క్లియర్గా వాళ్ళ సిస్టంలో చెక్ చేసుకుని ఆ ప్రాంతానికి వీళ్ళు వన్ కిలోమీటర్ దూరంలో ఉన్నారు, లేదంటే హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉన్నారు, లేదంటే పక్క గలీలో ఉన్నారు, వెంటనే వీళ్ళని అలర్ట్ చేసేసి మీ పక్క గలీలోనే ఫలానా దొంగతనం జరిగింది, లేదంటే మర్డర్ జరిగింది, ఇంకో కార్యక్రమం ఏదో జరిగింది, వెంటనే వెళ్ళిపోండి అని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటానికి వీలవుతుందన్నమాట. సో దీంతో పాటుగా ఈ ఈ పహారాలు ఏం చేశారంటే అక్కడ ఎక్కువగా పేరు పొందినటువంటి అసాంఘిక కార్యకలాపాలు చేసే నేరస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మానిటర్ చేయటం కూడా దీని పని అన్నమాట. అంటే వాళ్ళ ఫోన్ నెంబర్లు తీసుకుంటారు, వాళ్ళ జీపీఎస్ లొకేషన్ ఆధారంగా ట్రాక్ చేస్తారేంటో తెలియదు కానివ్వండి, ఫలానా బీట్ కానిస్టేబుల్ ఫలానా చోటికి వెళ్ళి తిరుగుతున్నాడు అనేది ఎలా ట్రాక్ చేస్తారో, ఈ సమయంలో ఫలానా నేరస్తుడు ఎక్కడున్నాడు, వాడు ఏం చేస్తున్నాడు, వాడి సెల్ ఫోన్ సిగ్నల్స్ ఎక్కడ చూపిస్తున్నాయి, వాడు ఏ ప్రాంతంలో తిరుగుతున్నాడు అనేది కూడా వీళ్ళు ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ ఉంటారట. ఏదన్నా అనుమానాస్పదంగా అతని కదలికలు గనక కనిపించాయనుకోండి, వెంటనే ఆ సమీపంలో కానిస్టేబుల్ ఎవరున్నారు అనేది ఆ లొకేషన్ బట్టి వాళ్ళకి ఈ నేరస్తుల లొకేషన్ పంపించి వీడు ఫలానా చోట తిరుగుతున్నాడు, ఏం చేస్తున్నాడు, ఏం కొంపముంచుతున్నాడు, టక్కున మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి లొకేషన్ వెంటనే షేర్ చేసేసి అక్కడికి పంపించేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇలా టెక్నాలజీని అనుసంధానం చేసి పహారా కాయిస్తూ గస్తీ తిరిగేలా చేస్తూ, అదేవిధంగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి నేరస్తులు ఎవరైతే ఉన్నారో, పాత నేరస్తులు ఎవరైతే ఉన్నారో, లేదంటే గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా ఒక పక్క మానిటర్ చేస్తూ వాళ్ళ కదలికల మీద కూడా నిఘా పెడుతూ ఎక్కడికక్కడ కంట్రోల్ చేసి కట్టడి చేసేటటువంటి విధానమే ఈ ఈ పహారా. ఇది ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో ప్రస్తుతం అమలవుతోంది ప్రయోగాత్మకంగా. ఇది సత్ఫలితాలను ఇచ్చినట్లయితే తొందరలోనే రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసేటువంటి అవకాశం కూడా ఉన్నది. ఇది పాయింట్ నెంబర్ వన్. ఇక పాయింట్ నెంబర్ టూ, ఇలాంటిదే cyber gasthi. ఈ రెండో విధానం. సైబర్ గస్తీలో దాదాపుగా ఒక రెండు వందల మంది నిపుణులైనటువంటి కానిస్టేబుల్ని అనుసంధానం చేసినట్టుగా తెలుస్తోంది. ఒక టీంని, ఒక ఒక వార్ రూమ్ని ఏర్పాటు చేసి దాంట్లో ఒక టీమును కూడా పెట్టినట్టుగా తెలుస్తోంది. దీంట్లో ప్రధానంగా చేసేది ఏంటయ్యా అంటే, సోషల్ మీడియాలో మహిళల్ని వేధించేటటువంటి బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించడం, వాళ్ళ ఆట కట్టించడం మొదటి విధి, మొదటి కర్తవ్యంగా పెడుతున్నారు. సోషల్ మీడియాను పూర్తిగా మానిటర్ చేయటం, ఆడవాళ్ళ మీద ఫేక్ ప్రాపగాండా, ఆడవాళ్ళ యొక్క ఫోటోలు తీసుకుని వాటిని మార్ఫింగ్ చేసేసి ఇష్టం వచ్చినట్టుగా యథేచ్ఛగా తిప్పటం, కొంతమంది హీరోయిన్లు లేదంటే కొంతమంది సినిమా తారల యొక్క ఫోటోలను తీసుకొని వాటికి అడ్డగోలు వ్యాఖ్యానాలు రాయటం, లేదంటే బూత్ సైటుల్లోంచి, పోర్న్ సైటుల్లో నుంచి కొన్ని విజువల్స్ డౌన్లోడ్ చేసి వాటికి మార్ఫింగ్లు చేసి డీప్ ఫేక్ చేసేసి ప్రముఖ రాజకీయ నాయకులను లేదంటే సినిమా తారలను భ్రష్టు పట్టించేటువంటి కార్యక్రమాలు కొంతమంది పాల్పడుతూ ఉంటారు. ఇవన్నీ సోషల్ మీడియా వేదికగా జరుగుతుంటాయి. ఒక రాజకీయవేత్త ఎవరైనా ఉన్నారంటే అతని కుటుంబానికి సంబంధించినటువంటి ఆడవాళ్ళు మొత్తం లిస్ట్ అంతా తీసుకొని వాళ్ళు సోషల్ మీడియాలో ఎక్కడెక్కడ పోస్టులు పెడుతున్నారు, ఏంటి వాళ్ళ ఫోటోలు ఏంటనేది సేకరించి వాళ్ళకి రకరకాల సంబంధాలు అంటగట్టడం, రకరకాల విధంగా మార్ఫింగులు చేయటం, రకరకాలుగా ప్రాపకాండ చేయటం, ఇవన్నీ రాజకీయ పార్టీల్లోనూ అదేవిధంగా కొంతమంది రాజకీయ పార్టీల నేతలు కొంతమందిని పెంచి పోషిస్తూ ఒక ప్రైవేట్ సైన్యంలాగా ఏర్పాటు చేసుకొని కొన్ని కార్యక్రమాలు చేస్తుంటారు. ఇక మీదట వాటిని పట్టుకోవడమే ప్రధాన పని అయితే ఈ యొక్క సైబర్ సైన్యానికి ఉంటుందన్నమాట. దాంతోపాటుగా మహిళల భద్రత కోసం, మహిళల రక్షణ కోసం సోషల్ మీడియాలో అనేక రకాలైనటువంటి చర్యలను తీసుకోవడానికే ఈ నూతన విధానాన్ని కూడా తీసుకోవడం జరిగింది. దాదాపు రెండు వందల మందిని సుశిక్షితులైనటువంటి ఒక సైన్యాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళు నిరంతరం జల్లెడబడుతూ ఉంటారనమాట. అదేవిధంగా మహిళా పోలీస్ స్టేషన్స్ని బలోపేతం చేయటం, దిశ పోలీస్ స్టేషన్, మహిళా పోలీస్ స్టేషన్ ఏవైతే ఉన్నాయో వాటికి పోలీస్ స్టేషన్ యొక్క హోదా ఇవ్వటం, నిరంతరం సోషల్ మీడియాలో జరిగేటటువంటి అసాంఘిక పనుల మీద నిఘా పెట్టడం, ఎవరైతే ఫేక్ ఐడీలు క్రియేట్ చేసి కొంతమంది మీద బురదజల్లే ప్రయత్నం చేస్తుంటారో వాళ్ళని గుర్తించి వాళ్ళ ఆట కట్టించడం, ఇవి ప్రధానంగా ఈ సైబర్ పహారాలోకి వస్తాయన్నమాట. సో మిగతా కార్యక్రమాలతో పాటుగా ప్రధానంగా సోషల్ మీడియా మానిటరింగ్, ఇది ప్రధానమైనటువంటి ఉద్దేశంతో సైబర్ పహారాను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో దానికి నూతన టెక్నాలజీని అందుబాటులోకి తీసుకొచ్చి ఎవరు ఏ దేశం నుంచి పెడుతున్నారు మెసేజెస్, ఎవరు ఎక్కడి నుంచి పోస్టులు చేస్తున్నారు, ఎవరు ఎక్కడి నుంచి ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలకు సోషల్ మీడియా వేదికను చేసుకొని పాల్పడుతున్నారు అనేది ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ జల్లెడ పడుతూ వాళ్ళ వివరాలు సేకరించి వాళ్ళ ఆట కట్టించే విధంగా అయితే దీన్ని రూపొందించినట్టుగా జరుగుతోంది, తెలుస్తోంది. సో ఈ రెండు విధానాలు ఖచ్చితంగా సత్ఫలితాలను వాళ్ళైతే మనం కోరుకుందాం.